మన ప్రభు అయిన యేసుక్రీస్తు బహుశ్రేష్టమైన నామములో మీ అందరికీ నా నిండు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మన పాస్టర్ దేవదానం అయ్యగారు మరియు దైవజనురాలు లలిత దేవదానం అమ్మగారి కుమారుడు పాస్టర్ జడ్సన్ బాబు గారు మరియు సంఘ సభ్యులు ఆహ్వానిస్తూ ఉన్నారు. హోరేబ్ హోలీ మినిస్ట్రీస్ వారు ఇరవై ఐదవ వార్షిక సందర్భంగా రక్షణ సువార్త ఉజ్జీవ సభలు బీరంగూడలో నవంబర్ పదిహేడు, పద్దెనిమిది సోమ మంగళవారములలో నిర్వహించబోతున్నారు. దైవజనులు పాస్టర్ jafanyasatri గారు, పాస్టర్ రమేష్ గారు వాక్యోపదేశం చేసెదరు. కావున తామెల్లరూ, ప్రాముఖ్యంగా అమీన్పూర్ మున్సిపల్ పాస్టర్ కౌన్సిల్ జనులందరూ, దైవ సేవకులందరూ కుటుంబ సమేతంగా ప్రార్థన పూర్వకంగా ఉత్సాహంగా సహాయ సహకారం అందిస్తూ సమయానికి గ్రీన్ఫీల్డ్ క్రాస్ రోడ్డు సమీపాన గల ఖాళీ స్థలంలో జాయ్ డ్రైవ్ ఇన్ ప్రక్కన ప్రాంగణంలోనికి కుటుంబాలతో కలిసి సంఘ సమేతంగా పాలుపంపులు పొందాలని పిలుపునిస్తూ ఉన్నాము. ఇట్టి రక్షణ సువార్త మహాసభలను నిర్వహిస్తున్నటువంటి యవ్వన దైవ సేవకులు జడ్సన్ బాబు గారికి, వారి కుటుంబానికి, వారి సంఘానికి నా హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క మహాసభలు అద్భుతంగా అందరికీ ఆశీర్వాదకరంగా, ముఖ్యంగా అమీన్పూర్ మున్సిపల్ పాస్టర్స్ కౌన్సిల్లో ఉన్నటువంటి ప్రతి సంఘానికి, దైవ సేవకునికి మేలుకరంగా ఉండాలని ఆశిస్తూ ఇట్టి అవకాశము నాకు ఇచ్చినటువంటి మరి సంఘ సభ్యులకును మరియు సంఘ కాపరి అయినటువంటి జడ్సన్ బాబు గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. God bless you all.